హాయ్ అండి, welcome back to our channel. Mango pickle మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇష్టమే కానీ మాకు అసలు చేయడం రాదని అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. కొంచెం క్వాంటిటీలో అయితే చేసుకోవచ్చు మనము. ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం ఎక్స్పీరియన్సే ఉండాలి. నేనైతే ఇక్కడ ట్రై చేస్తున్నాను. కొంచెం క్వాంటిటీనే తీసుకున్నాను, ఎందుకంటే ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. కారం ఉప్పు అవన్నీ పెద్దవాళ్ళకి తెలిసినంత పర్ఫెక్ట్గా అయితే మనకు తెలియదు కదా. అందుకనైతే నేను ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఉండేటట్టు అయితే కొంచెం కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ మామిడికాయలను అయితే నీట్గా కడుక్కొని తడి లేకుండా తుడుచుకోండి. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలకు కూడా అస్సలు తడి లేకుండా చూసుకోండి. ఆ ముక్కలన్నిటినీ ఒక పెద్ద గిన్నెలో వేసుకున్న తర్వాత అందులోనే ఆవాల పొడి వేసుకోండి. ఆవాల పొడి గ్రైండ్ చేసేటప్పుడు కొన్ని మెంతులు కూడా వేసుకోండి, కొంచెం చలువగా ఉంటుంది బాడీకి. ఇంకా నెక్స్ట్ అయితే కారము ఉప్పు కూడా వేసుకోండి. కారం అయితే ఇంట్లో ఆడించిన కారమే, మేము అస్సలు బయట కారం అయితే అస్సలు వాడమండి, కొంచెం ఘాటే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఆయిల్ కూడా వేసుకోండి. ఇక్కడైతే నేను పల్లి నూనె తీసుకున్నాను. అసలు వేస్తుంటేనే ఆ స్మెల్కి అయితే తినాలనిపిస్తుంది, అంత బాగా వస్తుంది స్మెల్ అయితే. నెక్స్ట్ కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. మామిడికాయ పచ్చడిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లినే కదా, వెల్లుల్లి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే వీటన్నిటిని మంచిగా కలుపుకున్న తర్వాత పక్కనుంచండి. ఎంత మంచిగా వస్తుందో స్మెల్. మనం ఎంతసేపు మంచిగా ముక్కలకు కారం పట్టిస్తే అంత బాగా ముక్కలకైతే కారం అయితే పడుతుంది. ఇంకా మనకైతే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఆయిల్ అయితే పైకి వస్తూ ఉంటుంది చూస్తే. ఇంకా నాకైతే టూ అవర్స్ తర్వాతనే ఆయిల్ అంతా పైకి కనిపించింది. ఇంకా నెక్స్ట్ కడాయి పెట్టుకొని అందులో అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్రను కూడా వేసుకోండి. అవి కొంచెం చిటపటలాడి కొంచెం ఆయిల్ చల్లారాక వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి. గుర్తుంచుకోండి, ఆయిల్ హీట్ ఉన్నప్పుడు వెల్లుల్లి వేసుకుంటే అవైతే మాడిపోతాయి. అందుకనైతే ఆయిల్ కొంచెం హీట్ ఉన్నప్పుడు వేసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే ఆయిల్ మొత్తం పూర్తిగా చల్లారిపోయాకనే మనమైతే మామిడికాయ ముక్కలకైతే పట్టించాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మామిడికాయ ముక్కలకు పట్టిస్తే మామిడికాయ పచ్చడి అయితే నల్లగా అవుతుందంట. అందుకనైతే పూర్తిగా చల్లారాకనే ఇక్కడైతే నేను ఆయిల్ వేసుకున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, అలా చూస్తుంటేనే అస్సలు ఎంత బాగా అనిపిస్తుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది. నాకైతే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నోట్లో ఊరిళ్ళు అయితే వచ్చాయండి. ఇంకా స్మెల్ విషయానికి వస్తే పక్కింటి వరకు అయితే ఈ స్మెల్ అయితే మంచిగా పాకిపోయిందంట. ఏం ఏం చేస్తున్నారు, ఏమన్నా పచ్చడి పెడుతున్నారైతే మా పక్కన ఉన్న అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారండి. టేస్ట్కి అయితే ఎంత బాగా అనిపిస్తుందో. ఫస్ట్ టైం పెట్టాను. ఏదైనా మనం ఏదైనా ఫస్ట్ టైం చేసినప్పుడు అది సక్సెస్ అవుతే ఎంత హ్యాపీగా ఉన్ అనిపిస్తుందో కదా. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉందండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. అప్పుడు మనం సాల్ట్ చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.